సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళటంలో మన సంఘ ప్రీతమ నాయకుడు, మన రజక జాతి ముద్దుబిడ్డ చిటికెన ముసలయ్య గారు, వారి మీద దాడి జరిగింది. మరి దాన్ని మనం ఖండించాలనే ఉద్దేశంతో నిన్న పొద్దుట నుంచి మొదలుపెట్టి సాయంత్రం దాకా, రాత్రి పన్నెండున్నర దాకా కూడా మన ఈ కార్యక్రమాలు అందరికీ వెళ్ళే విధంగా ఆ సోషల్ మీడియా ద్వారా కానీ, పేపర్ల ద్వారా కానీ అన్ని చోట్ల స్పందించి పనిచేయాలని చెప్పేసి మన స్టేట్మెంట్లు పెట్టడం జరిగింది. ఇది జిల్లాలో ఒక భద్రాద్రి కొత్తగూడెం ఉన్నది కాదు, రాష్ట్రం మొత్తం మీద మనం వెయ్యి మంది పైగా మన కమిటీ తెలంగాణలో ఉంది, వెయ్యి మంది పైగా ఆంధ్రాలో ఉంది. ఈ వెయ్యి మంది గ్రూపుల వాళ్ళు కూడా ఒక్కొక్క రెండు వందల గ్రూపులతో మొత్తం ఒక నలభై వేల మంది పైగా రాత్రి రాత్రి దీన్ని స్ప్రెడ్ చేయడం జరిగింది. అంటే ఇంత సంచలనమైన వార్తని మనం ముందుకు తీసుకెళ్తున్నా దీంట్లో స్పందించి అశ్వరావుపేట నాయకులు తెల్లవారుజాము నాలుగు గంటల కల్లా పిలుపునిచ్చి రోడ్డు మీద పోలీస్ స్టేషన్ ముందు కూర్చొని మన ముసలయ్య గారిని మీరు దాడి చేసిన వ్యక్తిని అరెస్ట్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఒక పెద్ద ర్యాలీ కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మారుమూల గ్రామం ఉన్న ఆలపల్లి గుండాల కూడా అక్కడ వాళ్ళందరూ పోగైపోయి అక్కడ పోలీస్ స్టేషన్లో దరఖాస్తులు ఇచ్చిన పరిస్థితి ఉంది. అదేవిధంగా అనపరెడ్డిపల్లి మండలం భద్రాచలం ఇక్కడ ఇప్పుడు పాల్వంచ వాళ్ళు కూడా దీన్ని స్పందించి పనిచేస్తున్నారు. ఈ విధంగా రానున్న కాలంలో రజకులు మొత్తం ఒక ఐక్యత దాడి, ఒక ఐక్యతగా మనం పనిచేస్తే రజకులపై ఎవరైనా చేయాలన్నా దాడి చేయాలన్నా మనం ఒక అడుగు వెనకేయాల్సిన పరిస్థితి వస్తుంది. వాస్తవానికి రాజకీయ నాయకుల్లాగే అన్ని పార్టీలలో మనోళ్ళు కూడా ఉంటున్నారు. కానీ ఆ రాజకీయ నాయకుల చేతుల్లో కీలుబొమ్మలు వ్యవహరిస్తున్నారు. అవసరానికి వచ్చినప్పుడు మనం తిరుగుబడి మన వాళ్ళకి కావాల్సిన పని చేయాల్సి వస్తే దాంట్లో ముందడుగు వేయడానికి చాలా సంకోచిస్తున్నారు. ఇది వాస్తవానికి మనం కూడా కమిటీగా అర్థం చేసుకోవాలి. ఏ రాజకీయ పార్టీల నాయకులుగా ఉన్నా ఆ రాజకీయ పార్టీకి సంబంధించిన అగ్రకుల పెత్తనదారులు వాళ్ళ అవసరాలకు మనం వాడుకునే పరిస్థితి ఉంటారు తప్ప మనకు రజకులుగా సహాయం చేసే పరిస్థితి చాలా తక్కువగా ఉంటుంది. ఇవాళ అనేక రాజకీయ పార్టీలు మనకు ముసలయ్య గారికి అండున్నట్టు కనపడుతుంటాయి, తర్వాత ఇతర రాజకీయ పార్టీలు కూడా సపోర్ట్ ఉన్నట్టు కనపడుతున్నాయి. కానీ అంతిమం రజక ఉద్యోగుల సంఘమే పూర్తి స్థాయిలో దిగబడి పట్టణ కమిటీ, జిల్లా